పది గ్రాములు మోకు కుట్టేసి కిట్లు ఈ రూపు దీంట్లో వస్తుంది సార్. ఈ రూపు మూడు వేల కేజీలు బరువున చాలా స్ట్రాంగ్, మూడు వేల కేజీలు. అదేవిధంగా ఇది నడుము పట్టి సార్. ఇది దీని మీద ఈ ముస్తాదు వస్తుంది సార్. ఇది సేమ్ అదే మోకు ముస్తాదు. ప్రయాణ ప్ర- ప్రమాదం జరిగితే మరణించడు, మళ్ళీ తెలివి సేఫ్. తెలివి వచ్చినాక మళ్ళీ యథామామూలుగా కుదేసుకొని మళ్ళీ కిందికి వస్తాడు. లేకపోతే పక్కన రైతులు కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, అనారోగ్య కారణాలు జరిగినా అక్కడే ఆగిపోతుంది. ఈ మీ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఫస్ట్ ముఖ్యమంత్రి గారు ఆ, రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు ఫస్ట్ లష్కర్గూడలో వచ్చారు.
మన రాష్ట్రంలో ఫస్ట్
తర్వాత మీ
మండలింగం గారు కూసుమంచి గ్రామం నుంచి.
సార్కు చెప్పు, వాడుతున్నావు ఇది మంచిగా. ఎట్లుంది నీకు? ఎట్లుంది?
మండలింగం గారు గారు
ఏంటి?
మక్క రామకృష్ణ గారు తోటపల్లి ముత్యాలగూడెం నుంచి నుంచి చామకూర అశోక్ గారు. అశోక్ గారు ఎవరు? చౌటపల్లి.
అశోక్
ఈ కార్యక్రమానికి సారు దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. పిల్లు అందరికి ఇచ్చే పోతుంది. దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
చెప్పు సారు, మాది ఎట్లుంది? స్టేట్ గవర్నమెంట్ ఈయన వాయిస్ ఆరు వేలు స్టేట్ గవర్నమెంట్ చెట్టు దగ్గర
తాళ్ళ వెంకన్న,
వెంకటేశ్వర.
తాళ్ళ వెంకటేశ్వర్లు భిక్షం, గంధసిరి మల్లయ్య.